కొత్త మున్సిపాలిటీస్కి వచ్చే వరకు మా ప్రభుత్వం ములుగును కొత్తగా మరి ములుగు మున్సిపాలిటీని ఏర్పాటు చేయటం, కల్లూరు ఖమ్మంలో కల్లూరుని కొత్త మున్సిపాలిటీని ఏర్పాటు చేయటం, ఆలియాబాద్ మేడ్చల్ జిల్లాలో మున్సిపాలిటీని, మూడు చింతలపల్లి మున్సిపాలిటీ మెదర్ మేడ్చల్ జిల్లా, అదేవిధంగా మేడ్చల్ జిల్లాకు సంబంధించిన ఎల్లంపేట మున్సిపాలిటీ, అదేవిధంగా కామారెడ్డి జిల్లాలో బిచ్కుంద మున్సిపాలిటీని కొత్తగా ఈ మూడు ఈ ఆరు మున్సిపాలిటీస్ కొత్తగా ఏర్పాటు చేయటం.
ధన్యవాదాలు అధ్యక్ష. పూర్తి తెలంగాణలోనే ఒక్కటంటే ఒక్క మున్సిపాలిటీ లేనటువంటి జుక్కల్ నియోజకవర్గంలో బిచ్కుంద మున్సిపాలిటీగా చేసినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇది జుక్కల్ నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష. అదేవిధంగా ఈ జుక్కల్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి బిచ్కుంద మున్సిపాలిటీ ద్వారా బిచ్కుంద ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పేసి ప్రగతి పథంలో నడవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.